Praise the Lord, hallelujah. సమస్త మహిమ ఘనత ప్రభావములు ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగునగాక. ఆమేన్. దేవుని ఉచితమైన కృపను బట్టి ఎవ్రీ సాటర్డే మీరు పరలోకానందం యూట్యూబ్ ఛానల్లో వింటున్న వర్తమానాలు నిమిత్తమే మీ జీవితాలు క్రీస్తు అనే ఒక బండ మీద కట్టుకుంటున్నారని చెప్పి నేను ఎంతగానో నమ్ముచున్నాను. అందును బట్టి దేవుణ్ణి స్తుతించడం అనేది జరుగుతుంది. తప్పనిసరిగా అన్ని విషయంలో దేవుడు ఒక గొప్ప కార్యాన్ని మీ వ్యక్తిగత జీవితంలో జరిగించబోతున్నాడు అనే ఒక విషయాన్ని గ్రహించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు. నీ ప్రజలము అయిన మేమందరము నీ వాక్కును వినుటకు సిద్ధముగా ఉంటుండగా ఎవరెవరైతే నీ వాక్యము మీద దృష్టి ఉంచి ఉన్నారో, ఈ వీడియోని ఓపెన్ చేస్తున్నారు, వారందరి జీవితములో తండ్రి వారి తప్పులను సరిదిద్దుకొనులాగన, వాక్యముతో వారి జీవితాన్ని నింపుకొనులాగన, వాక్యముతో వారి జీవితాన్ని కట్టుకొనులాగన, ఏ వాక్యమైతే మీరు మాతో మాట్లాడుతున్నారో ఆ వాక్యానుసారముగా మేమందరమును జీవించే కృపా భాగ్యమును మాకందరికీ దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం మా తండ్రి, ఆమేన్. ఈ రోజున మన వాక్య ధ్యానం అంశం నిమిత్తమై నిశ్చయముగా సహాయము పొందుకుంటావు. ఈ రోజున ఆలోచన చేసినట్లయితే ఏ అనే పర్సన్ కావచ్చు, బి అనే పర్సన్ కావచ్చు, సి అనే పర్సన్ కావచ్చు, డి అనే పర్సన్ కావచ్చు. నీవు ఏ స్థితిలో ఉన్న వ్యక్తివైనా సరే, లేకపోతే నీవు ఏ కేటగిరీలో చెందిన వ్యక్తివైనా సరే, ఈ రోజున నీవు ఎటువంటి సమస్యలలో ఉన్న వ్యక్తివైనా సరే, ఈ రోజున నీవు గ్రహించాల్సింది నజరేయుడైన యేసు క్రీస్తు వారు నీ జీవితాన్ని ప్రేమిస్తున్నారు, నీ జీవితాన్ని పరిశీలన చేస్తున్నారు, ప్రాముఖ్యముగా నీ జీవితానికి తోడై ఉంటాడు అని చెప్పి వాగ్దానం ఇచ్చిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. కాబట్టి నిశ్చయంతముగా మీరు దేవుడి మీద భారము వేసి మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని మీరు ముందుకు కొనసాగించవచ్చు అని చెప్పి ప్రభు పేరిట మీ అందరికీ విజ్ఞాపన చేస్తున్నానండి. ఏదో ఒక ప్రయత్నాల విషయం నిమిత్తం మీరు ప్రయాసపడుతున్నారు, ఆ ప్రయత్నాలన్నీ సఫలము జరిగి నా జీవితము ప్రాముఖ్యముగా ముందుకు కొనసాగింపబడాలి అని చెప్పి అనేక మంది ఆలోచనలు కలిగి ఉన్నారు, అనేక మంది తలంపులు కలిగి ఉన్నారు, అనేక మంది ఉద్దేశములు ప్రణాళికలు కలిగి ఉండటం అనేది జరుగుతుంది. ఈ రోజున నీవు ఆశించిన రీతిగా, నీవు కోరుకున్న రీతిగా, నీవు ఊహించిన రీతిగా నీ జీవితము లేకపోవచ్చు. సమస్యల చేత, శోధనల చేత, ఇరుకుల చేత, ఇబ్బందుల చేత నీ జీవితము అంతా అయిపోయింది అనే పరిస్థితిలోనికి వచ్చేసిందేమో. అయితే వాక్యం వింటున్న డియర్ సిస్టర్ అండ్ వాక్యం వింటున్న డియర్ బ్రదర్, దేవుడు మీతోనే స్పష్టముగా చెప్పబడుతున్న మాట ఏంటి అని అంటున్నట్లయితే ఏ విషయం నిమిత్తమే భయపడాల్సిన అవసరము లేదు. ఎందుకని భయపడకూడదు అని అంటున్నట్లయితే దేవుని యొక్క వాక్యములో నుంచి మనము ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము మొదటి వచనము క్లుప్తముగా మనం ఈ సమయమునందున ధ్యానించుకుందాము.
నీవు నా దాసుడు వనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటినని నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేవాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొనెను. ఈ రోజున వ్యక్తిగతముగా మన జీవితంలో అనేకమైన పోరాటాలు, అనేకమైన శోధనలు ఎదుర్కొంటాం. మనం ఆలోచన చేసినట్లయితే ఈరోజు వ్యక్తిగతముగా నేను ఒక్కడనే శ్రమలు పొందుతున్నాను, నా ఒక్కడికే సమస్యలు వస్తున్నాయి, నేను ఒక్కడనే బాధపడుతున్నాను అని చెప్పి అనేక మంది మీ జీవితంలో అనుకుంటారండి. కానీ పరిశుద్ధ గ్రంథంలో భక్తుడైన దావీదుకి శ్రమలు ఎదురయ్యాయి, దానియేలుకి శ్రమలు ఎదురయ్యాయి, యోసేపుకి శ్రమలయ్యాయి, యోబుకి శ్రమలు ఎదురయ్యాయి. ప్రాముఖ్యముగా పరిశుద్ధుడైన దేవుడు, పాపమే లేని దేవుడు పరలోక రాజ్యములో నిత్యము వేవేళ్ల దూతలతో నిత్యము స్తుతింపబడుతూ కొనియాడబడుతూ పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలచే నిత్యము స్తుతుల ద్వారా ఆసీనుడై ఉన్న దేవుడు పాపిష్టి అయిన మనిషి నీ జీవితాన్ని, నీ జీవితాన్ని, నా జీవితాన్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు వారు కూడా శ్రమలు వచ్చినాయి, శోధనలు వచ్చినాయి. అయితే వాటన్నిటినీ ఆయన జయించి ఉన్నాడు. ఈ రోజున అటువంటి జయించిన శ్రమలను చూసి యేసుక్రీస్తు వారు నీతో చెప్పేది, ఆ శ్రమలు నువ్వు జయించలేవు, ఆ శోధనలు నువ్వు జయించలేవు, ఆ ఇరుకులో నుంచి, ఆ ఇబ్బందులలో నుంచి నీవు నీ సొంత మార్గముల చేత, నీ జ్ఞానము చేత, నీ బలము చేత నీవు బయటపడలేవు, అది నాకు తెలుసు. అయితే శ్రమలు రావు అని నేను చెప్పట్లేదు. ఆ శ్రమలలో నేను ఎలాగైతే నడిచానో నిన్ను కూడా అలాగే నడిపిస్తా, నీవు ముందుకు కొనసాగివు అని చెప్పి యేసుక్రీస్తు వారు ఈ సమయమునందు మనందరికీ తెలియపరచడం అనేది జరుగుతుందండి. కాబట్టి ఈ రోజున ఏ విషయం నిమిత్తమే మనము భయపడాల్సిన అవసరము లేదు. ఒక వాక్యాన్ని మనము తీసుకొని ఆ వాక్యానుసారముగా మనము జీవిస్తున్నట్లయితే తప్పనిసరిగా దేవుడు చూచుకుంటాడు. ఏంటి ఆ వాక్యము? రండి ధ్యానించుకుందాము. కీర్తనల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము నాలుగో వచనము. గాఢాంధకారపులో లోయలలో నేను సంచరించును, ఏ అపాయమునకును భయపడను. నీవు నాకు తోడైయుందుదువు, నీ దుడ్డుకర్రయు నీ దండనము నన్ను ఆదరించును. భక్తుడైన దావీదు తన జీవితంలో గొర్రెలు కాసుకుంటున్న వ్యక్తి ఇట్టి రీతిగా చెప్తున్నాడు, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించును, ఏ అపాయమునకు భయపడను. ఎందుకు అని అంటున్నట్లయితే దావీదు తన జీవితంలో ఒక ప్రముఖ ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి కాదు, ఒక కోటేశ్వరుడు కాదు, ఒక సాధారణమైన గొర్రెల కాపరి. ఈ గొర్రెల కాపరి అయిన దావీదు తన జీవితంలో గొర్రెలను కాసుకుంటూ వెళ్తున్నప్పుడు కొన్ని లోయలు వస్తాయి. కొండ మీదకి తీసుకువెళ్లాల్సి వస్తుంది, కిందకి తీసుకువెళ్లాల్సి వస్తుంది, ఇంకా కిందకి తీసుకువెళ్లాల్సి వస్తుంది, అనేకమైన చోట్లకి తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది. అయితే ఆ గొర్రెలకి ఒక నిరీక్షణ, ఒక ధైర్యము ఉంది. ఎందుకు అని అంటున్నట్లయితే, నేను లోయలోకి వెళ్ళినా, నేను కొండ మీదకి వెళ్ళినా, నేను బురదలో పడినా, నేను ఏ అనే చోటుకి వెళ్ళినా, బి అనే చోటుకి వెళ్ళినా, లేకపోతే నేను సి అనే చోటుకు వెళ్ళినా సరే కాపరి ఒక ఆయన నా వెనకాల ఉన్నాడు కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన నన్ను గుర్తుపడతాడు కాబట్టి తప్పకుండా నన్ను కాపాడే కాపరి నా వెనకాల ఉండగా నాకెందుకు భయము అని చెప్పి ఎన్ని వచ్చినా సరే ప్రాముఖ్యముగా వాటన్నిటికీ ఎదురు వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే వెనకడుగు వెయ్యదు, కాపరి వెనకాల ఉన్నాడు కాబట్టి ముందుకే కొనసాగుతూ ఉంటుంది. మన జీవితంలో కూడా, దావీదు జీవితంలో కూడా అనుకుని ఉన్నాడు, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించను, అపాయము ఏదియూ నాకు దరికి రాదు. నీ గొర్రెలమైన నీ బిడ్డలమైన మేము ఇటువంటి పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు భయపడను, ఎందుకంటే గొర్రెలకి కాపరి నేనున్నాను, నా కాపరి నా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్నారు అని చెప్పి దావీదు చెప్పడం అనేది జరుగుతుందండి. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు గ్రహించాల్సింది, ఏ విషయం నిమిత్తమే భయపడాల్సిన అవసరము లేదు. నిశ్చయముగా సహాయము నీవు పొందుకుంటావు యేసుక్రీస్తు నామములో అనేక విషయాన్ని గ్రహించండి. కీర్తనల గ్రంథము నలభై ఆరో అధ్యాయము మొదటి వచనము, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదో అధ్యాయము ఐదో వచనమును ఆరో వచనము, ఇరుకునందుండు నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, విశాలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను, నరులు నాకు ఏమి చేయగలరు? ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఆరో వచనము, భయపడుకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, ఎన్నడను ఎడ బాయడు. చదవబడిన వాక్యాల ప్రకారము దేవుడు మన పక్షమునున్నాడు కాబట్టి మనకి విరోధి ఎవరు ఎవ్వరూ లేరు. మనతో కూడా చివరిదాకా వచ్చేది మనతో ఉంటున్న వాళ్ళు కాదు, మనము కలిగి ఉంటున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనేక విషయాన్ని ఈ సమయమునందున ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ప్రాముఖ్యముగా ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈ రోజున మనము నమ్ముకున్నది ఒక సాధారణమైన ఏ అనే వ్యక్తిను, సాధారణమైన బి అనే వ్యక్తిను, సాధారణమైన శ్రీ అనే వ్యక్తిను, సాధారణమైన డి అనే వ్యక్తిను, ఒక రాజును, ఒక అధికారును, లేకపోతే మనకన్నా ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తిను కాదు మనము ఆశ్రయించింది, మనము ఆధారపడింది. ఒకవేళ ఈ రోజున వాక్యం వింటున్న మీ జీవితంలో మీకన్నా ఒక ఉన్నతమైన అధికారును, మీకన్నా ఉన్నతమైన స్థానంలో ఉన్న ఒక వ్యక్తిను, మీకన్నా ఉన్నతమైన స్థానంలో ఉన్న మీ బంధువును, లేకపోతే మీకన్నా ఉన్నతమైన స్థానంలో ఉన్న మీ తోటి ఫ్రెండ్స్ను, లేకపోతే సమ పలానా ఏ అనే వ్యక్తినో, బి అనే వ్యక్తినో, సి అనే వ్యక్తినో, డి అనే వ్యక్తినో కాకుండా ఈ రోజున మీరు మీ జీవితంలో ప్రభువు అయిన యేసు క్రీస్తు యందు మీరు నమ్మకము ఉంచండి, ఆయన మీదే ఆధారపడండి, ఆయన తట్టే కన్నులు ఎత్తి చూడండి, నిశ్చయముగా సహాయము చేసే దేవుడు మనతో ఉన్నాడు అనే విషయాన్ని గ్రహించండి. ఇక్కడ చెప్పబడుతున్న మాట, ఆపత్కాలమందు ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. మనము నమ్ముకుని ఉన్నాము, మనకి ఆపత్కాలము వచ్చి ఉన్నది. ఆ ఆపత్కాలము వచ్చినప్పుడు ఆయన నమ్ముకొనదగిన నమ్మదగిన సహాయకుడు అని చెప్పి దేవుని వాక్యము స్పష్టముగా చెప్పబడుతుంది. ఎందుకు అని అంటున్నట్లయితే, ప్రజలందరినీ విడిచిపెట్టి దేవుని మీద మనం ఆధారపడి ఉన్నాము కాబట్టి, దేవుడే మనం దిక్కు అని చెప్పి మన జీవితంలో ఒక నిర్ణయానికి వచ్చేసి ఉన్నాము కాబట్టి, ఎటువంటి శ్రమలు, ఎటువంటి శోధనలు, ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి గందరగోళపు పరిస్థితులు వచ్చేసినా సరే ఈ రోజున నమ్మదగిన ఒక సహాయకుడు ఉన్నాడు. ఆయన కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. కాబట్టి ఈ రోజున ఆయన మీద ఆధారపడితే నీ జీవితము మీద, నీ జీవితము మీద, నీ జీవితము మీద కృప చూపిస్తాడు, సహాయము చేస్తాడు, నిన్ను విడిపించి గొప్పగా నిన్ను దేవుడు వాడుకుంటాడు అనే విషయాన్ని సమయమునందున గ్రహించండి. మరి మీరు ఇంతగా వాక్యము చెప్తున్నారు కాబట్టి అసలు నా సమస్యలు దేవుడు వింటాడా వినడా? ఈ రోజున దానికి రెండే ఒక రెండు కారణాలు. మొట్టమొదటిది, దేవుడి చిత్తానుసారముగా నీవు జీవించట్లేదు, దేవుడు ఇష్టానుసారముగా నీవు బ్రతకట్లేదు. ఆయన నిన్ను ఒక ఉన్నతమైన స్థానమునకు నడిపిద్దామంటే నీవు ఇంకొక ఉన్నతమైన స్థానమునకు వెళ్ళాలని చెప్పి నువ్వు ఆశపడుతున్నావు. ఫర్ ఎగ్జాంపుల్, యోనా నినివేకు వెళ్ళును యోనా అంటే నేను తర్షీషుకు పోతాను అని అన్నాడు. అట్టి రీతిగా ఈ రోజున మన జీవితంలో ఉండాలి. లేదు, రెండో టైప్ ఆఫ్ కేటగిరీ ఏంటి అని అంటున్నట్లయితే, వారిని చూడమాక వీరిని చూడమాక, వారికన్నా నేను ఉన్నతముగా దీవిస్తున్నాను కాబట్టి కొంచెము సమయముతో నీవు ఓపిక పట్టు అని చెప్పి దేవుడు చెప్పటం అనేది జరుగుతుంది. కొంతమందికి అడిగిన వెంటనే దేవుడు జవాబిస్తాడు, కొంతమందికి వారానికి ఇస్తాడు, కొంతమందికి నెలనిస్తాడు, కొంతమంది సంవత్సరానికి ఇస్తాడు, మరి కొంతమందికి కొన్ని సంవత్సరాల తర్వాతనే ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు అలాగా, ఎప్పుడు ఇస్తాడు అలాగా, ఏ సమయమునందు ఇస్తాడు అలాగా, అసలు ఇస్తాడా ఎవడా అనేది విషయం మొత్తము మాత్రము ఆయనకే తెలియాలి. ఏది చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఏది నీకైతే సూట్ అవుతుందో అని చెప్పి ప్రతిదీ ఆయనకి తెలుసండి. ఒక తండ్రి ఒక కుమార్తెకి కానీ ఒక కుమారుడికి కానీ తన జీవితంలో ఆ కుమారుడికి ఆ కుమార్తెకి ఏ బట్టలు కొనాలి, లేకపోతే ఎట్టి రీతిగా ఏమి చేయాలి అని చెప్పి సమస్తము తెలిసి ఎరిగిన తండ్రి ఒక తల్లికి తెలుసు తన కుమారుడికి ఇష్టమేంటో, తన కుమార్తెకి ఇష్టమైనది ఏంటో అని చెప్పి. మరి నీ ఇష్టమేంటో, నీకు ఏదిస్తే బాగుంటుందో అని చెప్పి సమస్తము ఆయనకి తెలుసు కాబట్టి ఆయన తప్పనిసరిగా నీకు తగిన సమయంలో ఇస్తాడు అనే విషయాన్ని ఈ సమయంలో ప్రతి ఒక్కళ్ళు గ్రహించండి. ఒక్క మాటలో చెప్పబడాలి అని అంటున్నట్లయితే, దేవుడి దృష్టిలో అసలు మనం ఉన్నామా లేమా, నా ప్రార్థన వినబడుతుందా వినబడకపోతుందా అని చెప్పి ప్రతి ఒక్క విషయం నిమిత్తమే మనం గ్రహించినట్లయితే ఏ విషయం నిమిత్తమే భయపడాల్సిన అవసరం లేదు.
దేవుడి వాక్యము స్పష్టముగా చెప్పబడుతున్న మాట లూకా సువార్త పన్నెండో అధ్యాయము ఏడో వచనము, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి యున్నవి, భయపడుకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా. దేవునికే మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యము స్పష్టముగా చెప్పబడుతున్నది, మీ తల వెంట్రుకలు అన్నీ లెక్కింపబడి ఉన్నవి అని చెప్పి దేవుని వాక్యము స్పష్టముగా చెప్పబడుతుంది. అయితే మీరు అనేకమైన పిచ్చుకలు కంటే శ్రేష్ఠులు కారా అని కూడా దేవుని వాక్యము స్పష్టంగా చెప్పబడుతుంది. ఈ రోజున వ్యక్తిగతంగా మీ జీవితంలో ఆలోచన చేయండి. ఒక యవనస్తుడు ఈ వాక్యాన్ని వింటున్నాడా? లేకపోతే ఒక యవనస్తురాలు ఈ వాక్యం వింటుందా? లేకపోతే ఒక వృద్ధుడు ఈ వాక్యం వింటున్నాడా? ఒక వృద్ధురాలు ఈ వాక్యం వింటున్నారా? లేకపోతే ఒక అంకుల్ గారా, ఒక ఆంటీ గారా? నీ వయసు ఏంటి? మీ యొక్క జీవితంలో మీరు ఇప్పుడు కలిగి ఉన్న స్థానం ఏంటో ప్రతిదీ మీరు గ్రహించండి. చిన్నప్పుడు మీకు ఆహారము ఎక్కడి నుండి వచ్చేది? మీ అమ్మగారు, లేకపోతే మీ నాన్నగారు, లేకపోతే నువ్వు సంపాదించుకుంటున్న సంపాదనలో డబ్బుల ద్వారానో ఈరోజు నీకు అన్నీ వస్తున్నాయి. మరి ఆ విషయాల నిమిత్తమే నీకు అన్నీ క్లోజ్ అయిపోయినప్పుడు, జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, మీకు ఎక్కడి నుండి అయితే సహాయం అందించబడుతుందో అది మీ శక్తి, మీ సామర్థ్యమే, మీ ఉద్యోగమే, మీ వ్యాపారమా, మీ తల్లా, మీ తండ్రి, అన్నీ క్లోజ్ అయిపోయినాయి అనుకోండి. మీకు ఎక్కడి నుండి వస్తుంది ఆహారము? ఒక్కసారి మీ జీవితంలో ఆలోచించుకోండి. పిచ్చుకలు పిచ్చుకలు ఏమన్నా చేస్తాయా? పిచ్చుకలు మనుషులకి ఏమన్నా ఉపయోగకరంగా ఉన్నాయా? పిచ్చుకలు ఏమన్నా మనిషికి ఏమన్నా సహాయం చేస్తాయా? మూటలు మోస్తాయా? లేకపోతే సమాచారాలు ఏమన్నా పంపిస్తాయా? లేకపోతే పిచ్చుకలు నీకేమన్నా పనులు ఏమన్నా చేసి పెడతాయా? నీ ఇల్లు శుభ్రపరచడము, నీకు డబ్బులను సంపాదించి పెట్టడము, లేకపోతే నీ ఇంటి చుట్టూ నా కాపలిగా ఉండటము, కావలిగా ఉండటము, ఇటువంటి ఏమన్నా చూస్తారా? లేదు. అటువంటి వాటి అనేకమైన పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కారా అని చెప్పి దేవుడు క్వశ్చన్ మార్క్ పెడుతున్నారు. ఈ రోజున ఆలోచన చేయండి వ్యక్తిగతముగా. మొత్తము ఈ ప్రపంచములో ఎనిమిది వందల కోట్ల మంది జనాభా సంఖ్య ఉంటుంటే పిచ్చుకలు ఎన్ని సంఖ్యలలో ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయండి. మరి అటువంటి పిచ్చుకలకి మూడు పూట్ల ఆహారము ఎవరిస్తున్నారు? మీరేమన్నా సంపాదించిన డబ్బులతో ఏమైనా ఇస్తున్నారా? No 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 no. సృష్టికర్త సృష్టిలో సమస్తము శూన్యముగా ఉంది, భూమి శూన్యముగాను నిరాకారముగాను ఉండెను అని అంటున్నారు. అంటే చీకటిగా ఉంది అని అంటున్నారు. దేవుడు భూమిని సృజించేటప్పుడు మొత్తము సమస్తము చీకటిగా ఉంటున్నప్పుడు ఆయన ఇది కాదు కదా అని చెప్పి దేవుడు ఆలోచించి పలానా చెట్లను పెట్టించాడు, పలానా అది పెట్టించాడు, పలానా ఇది పెట్టించాడు, సముద్రంను పెట్టించాడు, చేపలను పెట్టించాడు, అన్ని పెట్టించారు, పిచ్చుకలను కూడా పెట్టించాడు. సమస్తము సృష్టించిన ఆయన సృష్టించేసిన తర్వాత మానవులను సృష్టించాడు. మానవులను సృష్టించిన తర్వాత మానవులు పిచ్చుకల్ని చూసుకుంటారే, మానవులు చేపలను చూసుకుంటారులే, మానవులు చెట్లను చూసుకుంటారులే అని చెప్పి దేవుడేమో లైట్ తీసుకుని వదిలేయలేదు. దేవుడు ప్రతి దానికి బాధ్యతగా తీసుకుంటున్నాడు. మహా అయితే ఒక మనిషిగా నీవు ఈ రోజున ఒక వంద పిచ్చుకలకి, లేకపోతే వెయ్యి పిచ్చుకలకి, లేకపోతే మీ ఏరియాలో ఉన్న పిచ్చుకలకి పెడతావేమో కానీ ప్రపంచవ్యాప్తకముగా ఉన్న పిచ్చుకలన్నిటికీ నువ్వు ఆహారం పెట్టగలవా? అది నెవర్. ఒక దినము నువ్వు ఆహారం పెట్టడం అనేది నీకు అసాధ్యము కాదు. నీ ఎనభై ఏళ్ళ తొంభై ఏళ్ళ జీవితంలో కూడా నువ్వు ఆలోచించు, సమస్తము ప్రపంచ దేశాలలో ఉన్న పిచ్చుకలన్నిటికీ నేను ఆహారము పెడతాను, వాటికి నేను మంచినీళ్ళు ఇస్తాను అని అనుకుంటున్నట్లయితే దానికంత మూర్ఖత్వము ఇంకోటి లేదు. మరి అటువంటి పిచ్చుకలు మూడు పూట్ల ఆహారం ఎక్కడి నుండి వస్తుంది? అవి ఎలా బతకగలుగుతున్నాయి? వాటికి ఆరోగ్యం ఎక్కడి నుండి వస్తుంది? అవి ఎలా వృద్ధి చెందగలుగుతున్నాయి? అవి ఎలాగా జీవించగలుగుతున్నాయి? ఆలోచన చేయండి. సృష్టికర్త సృష్టించాడు. సృష్టించేసి నువ్వు నీ ఇష్టానుసారంగా బ్రతుకు, లేకపోతే నీకు నచ్చినట్టుగా ఎల్లు అని చెప్పి వదిలేలేదు. సృష్టించిన ఆయన బాధ్యత తీసుకున్నాడు. ప్రతి దినము వాటిని పోషిస్తున్నారు. మరి మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా అంటే అన్నిటినీ సృజించిన తర్వాత ఆయన స్వరూపములో నిన్ను నిన్ను నన్ను చేసుకున్న దేవుడు ఈ రోజున చెప్పే ఒక మాట, మీరు వాటికంటే శ్రేష్ఠులు. కాబట్టి మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి. కాబట్టి ఏ విషయం నిమిత్తమై భయపడాల్సిన అవసరము, దిగులు పడాల్సిన అవసరము లేదు. వాటిని పోషిస్తున్న దేవుడిని, చేపలని పోషిస్తున్న దేవుడిని, పువ్వులు కూడా ఈ రోజుండి రేపు పొయ్యిలో పడి రేపు వాడిపోయే పువ్వులను కూడా శ్రేష్టవంతకరముగా అలంకరింపబడుతున్నాయి అని అంటున్నట్లయితే దేవుని కృపచేతనే అవి ఎదుగుదల చూస్తున్నాయి అనే విషయాన్ని గ్రహించండి. మరి ఇన్నిటిని చేస్తున్న దేవుడు ఈ రోజున నీకు ఎందుకని సహాయం చేయలేడు? నీ సమస్యల్లో నుంచి నిన్ను ఎందుకని విడిపించలేరు? ఒక్కసారి ఈ రోజున ఆలోచన చేయండి. తప్పనిసరిగా నీకు సహాయము పొందుకుంటావు. అది ఏ అనే వ్యక్తి నుంచా, బి అనే వ్యక్తి నుంచా, సి అనే వ్యక్తి నుంచా నీకు అనవసరం. ఏలియా ఆహారము లేక బాధపడుతున్నప్పుడు కాకి ద్వారా ఆహారాన్ని దేవుడు పంపించున్నారు. ఛీ, నల్ల కాకి, ఆ పనికి మాలిన కాకితో పెడితే నేను తినేదేంటి? ఆ నోటితో తీసుకొని వస్తే నో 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 తిన్నాడు. కడుపు నిండా ఆ ఏలియా భక్తుడు తినటం అనేది జరుగుతుంది. కాకోలముల ద్వారా దేవుడు వాటిని పోషించాడు. కాకి అయినా కొంచెం ఏమన్నా మనుషులకి సహాయం చేస్తుందేమో, రోజు అక్కడక్కడక్కడక్కడ పెడితే ఏమన్నా వచ్చి ఇంటి ముందు అరవటమో లేకపోతే ఏదేదో చేస్తుంది. ఇది కాకి కాదు, కాకోలము. అంటే కాకిలో కా కాకికి మించి ఇంకా పిసనారిది. పిసనారే కాకి అంటే దానికి మించిన తాత ఎవరైనా ఉన్నారంటే ఇటువంటిది. అటువంటిది దాని ద్వారా దేవుడు ఏలియాకి పోషించినప్పుడు మరి నీ జీవితానికి ఎందుకు పోషించడు? కాబట్టి ఎలా పోషింపబడుతున్నది అనేది నీకు ముఖ్యము కాదు, పోషింపబడుతుందా లేదా అనేది మాత్రమే నీకు ముఖ్యము. అంటే ఏ వ్యక్తి నుండి నీకు సహాయం అందుతున్నదో నీకు అనవసరము, సహాయము తగిన సమయములో నీకు అందిందా లేదా అనేదే శ్రేష్టకరము అనే విషయాన్ని గ్రహించి నిత్యము దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియపరచమని ఈ సమయమునందున ప్రతి ఒక్కరికి విజ్ఞాపన చేస్తున్నానండి. కాబట్టి ఈ రోజున గ్రహించండి, నిశ్చయముగా సహాయము యేసుక్రీస్తు నామములో నీవు పొందుకుంటావు. అది ఉద్యోగమా, వ్యాపారమా, గర్భఫలమా, అనారోగ్యమా, బిడ్డల యొక్క స్థిరత్వము లేని జీవితము వాళ్ళు బాధపడుతున్న వ్యక్తివా, లేకపోతే థైరాయిడా, క్యాన్సరా, మరి ఎటువంటి వ్యాధులైనా సరే, లేకపోతే లాటరీల ద్వారా అప్పులు పాలైపోయి ఉన్నావా, లేకపోతే అప్పులు తీసుకొని వాటిని తిరిగి ఇవ్వలేని స్తోమతలో నీవు ఉన్నావా, లేకపోతే జాండిసా, లేకపోతే థైరాయిడా, లేకపోతే ఆర్థరైటిసా, లేకపోతే ఎటువంటి విషయం నిమిత్తమైనా సరే రోడ్డుకు లాగేసిన వంటి నీ జీవితము అటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోయి ఉన్నావా, లేకపోతే కుటుంబంలో అందరూ మరణించి ఏకైక వ్యక్తిగా మిగిలిపోయావా, ఒంటరి అయిన జీవితంలో ఉన్నావా? Don't worry, దేవుడు తోడై ఉన్నాడు, నిశ్చయముగా సహాయం చేస్తాడు అనే విషయాన్ని గ్రహించండి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. నిశ్చయముగా ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావైనా వ్యక్తివైనా సరే ఈ రోజున నీవు సహాయము పొందుకుంటావు. సహాయమును ఇచ్చేది నజరేయుడైన యేసుక్రీస్తు వారే అనే విషయాన్ని గ్రహించండి. కొండల తట్టు నా కన్నులెత్తుచున్న సహాయము ఎక్కడి నుండి వచ్చిన, భూమి ఆకాశంలో సృజించిన యెహోవా వలనే నాకు సహాయము వచ్చును అని నీవు రూఢిగా హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ నీవు ఆయన మీద ఆధారపడి నువ్వు ఆయననే నువ్వు నమ్ముకోవాలి, ఆయన తట్టే నీవు తిరగాలి. నిశ్చయముగా దేవుడు నీకు సహాయము చేస్తాడు అనే విషయాన్ని గ్రహించండి. మహాపరిశుద్ధుడైన నా తండ్రి, నీకే స్తుతులు. ఈ రోజున నాతో మాతో మా అందరితో బహుసూటిగా స్పష్టముగా మాట్లాడిన విధానం బట్టి నీకే కృతజ్ఞత స్తుతులు. నేను సహాయము పొందుకోగలుగునా? ఈ రోజున నీవు మాతో చెప్పుతున్నది నిశ్చయముగా సహాయము నీవు పొందుకుంటావు. మా జీవితంలో ఏర్పడుతున్న సమస్యలు, ఎదురవుతున్న శోధనలు, అనుభవిస్తున్న కష్టాలు, జీవితము కష్టతరముగా మారిపోతుంది అని అనుకుంటున్న మా జీవితములో ఇంకా మంచి రోజులు చూడమా, సహాయము పొందుకోలేమా, ఇప్పుడున్న స్థితిలో నుంచి బయట పడలేమా, మరలా నేను మంచి రోజులను చూడగలుగుతానా, ఇలాగే నిరాశ, నిస్పృహ, ఒక నిస్సాయ స్థితిలో నేను మిగిలిపోతానా అని అనేక మంది ఉంటుంటుండగా వారందరితో నీ వాక్యముతో మాట్లాడి, ఆకాశములో అనేకమైన పిచ్చుకలున్నాయి, అనేకమైన పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కారా అని చెప్పి నీవు మాతో మాట్లాడి ఉన్న గొప్ప దేవుడు నాయన. వాటిని పోషించుచున్న దేవుడు మా పట్ల కూడా బాధ్యత తీసుకొని నిశ్చయముగా పోషించే గొప్ప దేవుడు కాబట్టి ఏ మనుషుడి మీద ఆధారపడకుండా, ఏ వ్యక్తిని నమ్ముకోకుండా దేవుడొక్కడే మనకు దిక్కు, దేవుడు ఒక్కడే మనకు సహాయం చేయగలవాడు అని చెప్పి నీ మీద ఆధారపడులాగన ప్రతి ఒక్కరికి దయచేయమని, ప్రాముఖ్యము కొన్ని దినములు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు, కొన్ని గడియల నుంచి నీ మీదే ఆధారపడుతున్న వారి యొక్క జీవితాలని మీరే పరీక్షించి పరిశీలించి తండ్రి సహాయమును దయచేయమని, నీ సహాయము కొరకు ఎవరెవరైతే ఎదురు చూస్తున్నారు ఏ స్థలాలలో ఏ సమస్యల విషయం నిమిత్తమే నిశ్చయముగా వారు ఈ రోజునే సహాయము పొందుకునేలాగన కృపని దయచేయమని, నీ దయ వాళ్ళ మీదుంచి సహాయము పొందుకునేలాగన కృపని దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాం మా తండ్రి, ఆమేన్.
ఈ రోజున వాక్యం విన్న అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ రోజున విన్న వర్తమానము నిమిత్తమై దేవుడు మీతో స్పష్టముగా చెప్పబడుతున్న మాట, నిశ్చయముగా నీవు సహాయము పొందుకుంటావు. సహాయం చేసేది బ్రదర్ అజయ్ కుమార్ కాదు, సహాయం చేసేది మీ తండ్రి కాదు, మీ తల్లి కాదు, నీవు నమ్ముకున్న వ్యక్తులు ఎవ్వరూ కాదు. నీకు సహాయము అందించేది నజరేయుడైన యేసు క్రీస్తు అని ఆయన మీద ఆధారపడు. సహాయము అందినప్పుడు ఆయన వలనే సహాయము అందింది అని చెప్పి నీవు ఆయననే ఆశ్రయించు. నిశ్చయముగా మరెన్నడను అటువంటి స్థితులలోనికి, అటువంటి పరిస్థితుల్లోనికి రాకుండా సమృద్ధమైన సహాయము నీకు ఆయన దయచేస్తాడు అనే విషయాన్ని, వాస్తవాన్ని, సత్యాన్ని ఈ సమయమునందున గ్రహించండి. సమస్త మహిమ ఘనత ప్రభావము ప్రభు అయిన యేసుక్రీస్తునకు మాత్రమే కలుగును గాక. ఆమేన్. God bless you all.